అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. భద్రాచలం నుంచి కూనవరం వెళ్ళి అక్కడ బోటు ఎక్కి గోదావరి మీద ప్రయాణం చేస్తూ పాపికొండలు చూడడానికి వెళుతూ మధ్యలో పేరంటాళ్ళపల్లి అనే గ్రామాన్ని కూడా దర్శించుకుని అక్కడ శ్రీ రామకృష్ణ ఆశ్రమం ఉంది. సర్వమత ప్రార్థనలు చేసేటువంటి ఆశ్రమం, దాన్ని కూడా దర్శించుకుని తిరిగి బోటు ఎక్కాము. బోటు ఎక్కిన తరువాత అది మధ్యాహ్న సమయం, భోజన సమయం కాబట్టి ప్రయాణికులందరికీ కూడా మంచి పెళ్లి తరహాలో భోజనాన్ని అరేంజ్ చేశారు. ఆ భోజనాన్ని ప్రయాణికులందరూ చాలా సంతోషంగా తింటూ దాన్ని ఆస్వాదించారు. ఒక్కసారి ఊహించుకొని గోదావరి నది మీద ప్రయాణం చేస్తూ బోట్లో కూర్చుని చక్కటి ఆహారాన్ని భుజిస్తూ ఆ ఆనందాన్ని, సంతోషాన్ని అనుభవిస్తుంటే అది ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేం కదా. అనుభవైక వేద్యం అది. అది అనుభవించాలి తప్పితే చెప్పలేము. కాబట్టి మీరు కూడా ఈసారి పాపికొండలకి కనుక వెళ్తే ఆ అనుభవాన్ని మీరు కూడా ఆస్వాదించవచ్చు.
అండ్ మన బోట్లో కూల్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, ఎవరికైనా కావాల్స్తే కనుక కొనుగోలు చేయండి.
సరేనా?
లాస్ట్ 6 బాటిల్స్ మాత్రమే ఉన్నాయి.
చుట్టూ గోదావరి, మధ్యలో బోట్లో చక్కటి ఆహారాన్ని ఆస్వాదిస్తూ ఆహా అనకుండా ఉండలేము కదా.